హైదరాబాద్ కూకట్‌పల్లి నల్లచెరువు ప్రాంతంలో హైడ్రా కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నాయి. భారీగా పోలీసులు మోహరించారు. నల్లచెరువు మొత్తం విస్తీర్ణం 27 ఎకరాలు. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ తో కలిపి 7 ఎకరాలు ఆక్రమించినట్లుగా నిర్ధారించారు. బఫర్ జోన్ లో 4 ఎకరాల్లో 50కి పైగా అక్రమ నిర్మాణాలు చేపట్టారు. ఎఫ్టీఎల్ పరిధిలో 3 ఎకరాల్లో 25కు పైగా భవనాలు, 15 షెడ్లు అక్రమంగా నిర్మించారని గుర్తించారు. కనీస సమాచారం ఇవ్వకుండా కూల్చివేతలు చేపడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. లక్షల విలువ చేసే మిషన్లు లోపల ఉన్నాయని, కనీసం వాటిని తీసుకోనివ్వటం లేదంటూ అభ్యర్థిస్తున్నారు. రైట్, హైదరాబాద్ కూకట్‌పల్లి నల్లచెరువు ప్రాంతంలో హైడ్రా కూల్చివేతలు కంటిన్యూ అవుతున్నాయి. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ప్రతినిధి ఆర్కే లైవ్ ద్వారా అందిస్తారు. ఆర్కే,
రైట్ శ్వేత, ఏదైతే కూకట్పల్లిలోని నల్ల చెరువు వద్ద ఉదయం నుంచి కూడా పూర్తి స్థాయి కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. దాదాపుగా 16 బిజినెస్ సంబంధించిన షెడ్లను వేసి మొత్తం కూడా నడిపిస్తున్నట్టు కూడా అధికారులు అయితే గుర్తించడం జరిగింది. వాటికి సంబంధించిన తొలగింపు కార్యక్రమాలు కూడా ప్రస్తుతం అయితే కొనసాగుతున్నాయి. చాలా మంది బాధితులు ఎవరైతే ఉన్నారో బాధితులంతా కూడా తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. కనీసం సమాచారం ఇవ్వలేదు, సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా కూల్చివేతలు చేస్తారంటూ కూడా ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు కనీసం ఇక్కడ ఎవరిని అడగాలి అనే దానిపైన కూడా ఎలాంటి క్లారిటీ లేదు అంటూ కూడా వీళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కనీసం నోటీస్ పీరియడ్ కానీ ఏది కూడా ఇచ్చే పరిస్థితి అయితే ఇక్కడ కనిపించట్లేదు. మొత్తం కూడా విజువల్లో చూసుకోవచ్చు మొత్తం అన్ని కూడా కూల్చివేతలు అన్ని కూడా ఇక్కడ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. అన్ని కూల్చివేతలు కూడా చేస్తున్నారు. మరోవైపు ఎవరు కూడా బాధితులు అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇక్కడ తాము చాలా వరకు నష్టపోయాం. ఇప్పటికే దాదాపుగా పెద్ద మొత్తంలో ఇక్కడ అమౌంట్ స్పెండ్ చేయడం జరిగింది. కానీ ఎక్కడ కూడా వీళ్ళు మెటీరియల్ తీసుకోవడానికి సమయం ఇవ్వలేదు అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మరోవైపు ఒకసారి విజువల్లో కూడా చూసుకోవచ్చు, అన్ని కూడా కనీసం సమయం ఇవ్వకుండా మొత్తం కూడా మెటీరియల్స్ అన్ని కూడా లోపలే ఉన్నాయి. ఆ లోపల ఉన్నవి అలాగే ఉన్నాయి, లక్షల్లో అన్ని కూడా విలువ చేసేవి. అలాంటిది ఒక్కసారిగా కూడా వీటన్నింటినీ కూడా కూల్చివేస్తారంటూ కూడా వాళ్ళైతే చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఒకసారి బాధితులతో కూడా మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. ఎందుకంటే ఎన్నో లక్షల రూపాయలు పెట్టి వాళ్ళంతా కూడా లోపల పెట్టుకుంటారు. అలాంటిది ఒక్కసారిగా కూడా అదంతా కూడా పోవడం అనేది నిజంగా వాళ్ళకి బాధాకరమైన విషయం అని చెప్పాల్సి ఉంటుంది. అన్న, ఏంటి మీది లోపల ఏముంది, ఏం కదా అసలు మీ మెటీరియల్
సార్ మిషన్లు ఉన్నాయి సార్, నాది ప్రింటింగ్ my purpose, printing మిషన్లు ఉన్నాయి, కోటి రూపాయల మిషన్లు ఉన్నాయి. షెడ్ వేసిన ఇది నేను రెంట్కు తీసుకున్నాను సార్ ప్లేస్. ఇలా ఉన్నదని నాకు తెలియదు, ఇప్పుడు ఇది ఉన్నది కూడా తెలియదు నాకు. తెలిస్తే నాకు నిన్న చెప్పారు ఇది కాల్ చేయాలి బాబు, ఇది చెరువులో ఉందట, ఇది మీరు కాల్ చేశారంటే ఇవాళ కాల్ చేస్తూనే ఉన్నాం. పోలీసు వాళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారు, వాళ్ళకి అందరి కాలు మొక్కుతున్నాను సార్, నా తీయడానికి కొద్దిగా టైం ఇవ్వండి సార్, తీయడానికి కొద్దిగా టైం ఇవ్వండి సార్ అని మొత్తుకున్నా సార్. నాకు ఒక అర్ధ అన్ని
కనీసం సమాచారం ఇచ్చిరా మీకు?
సమాచారం కూడా సార్, అరే కళ్ళ ముగ్గురు చేస్తుంటే అందరు తమాషాలుగా కుక్కలు లెక్క చూస్తున్నారు సార్ అందరూ. ఈ పబ్లిక్ ఎంతమంది ఉన్నారు అంత కుక్కలు లెక్క. ఎవరు సార్, ఎవరు రియాక్ట్ అవుతలేడు. ఎందుకు సార్ ఆయన అంతగానో బాధపడుతుండు, అంత ఇబ్బంది పడుతుండు, ఆ పాపం ఆగండి మీరు కొద్దిసేపు ఆపండి అని ఎవరు చెప్పేటోడు కూడా లేరు. నోట్ల నుంచి ఎవరు మాట కూడా రావట్లేదు.
మొత్తం ఎన్ని లక్షల రూపాయల మెటీరియల్ ఉంది మీది లోపల?
కోటి రూపాయల మిషన్లు ఉంది సార్, కోటి రూపాయలు ఉన్నాయి మొత్తం. 4-5 మిషన్లు ఉన్నాయి, 4-5 మిషన్లు అంతా దుడ్డు అంతా చూర చూర చేసేసారు. మామూలుగా సరే ఆ టీచర్ బాబు అని చెప్పేసి పోయినా తీసేసుకుంటున్నా అన్న కూడా అయిపోతుంది కదా
ఎంత పని చేస్తారు
సార్. ఆరుగురు ఉన్నారు, ఆరుగురు పనిచేస్తున్నారు సార్. ఆరుగురు పనిచేస్తున్నారు, ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు నేను ఎక్కడి నుంచి తీయాలి సార్? ఎంప్లాయీస్కి ఏం ఇవ్వాలి, ఏం ఎక్కడి నుంచి తీయాలి, ఏ డబ్బులు ఎక్కడి నుంచి తీయాలి, ఎవరు ఇస్తారు సార్? ఈ అన్ని అంత గానం ఖర్చు పెట్టుకున్నది ఎవరు ఇస్తారు? ఏ ప్రభుత్వం ఇస్తుంది? ఎవరు తెచ్చిస్తారు? మమ్మల్ని ఆదుకునే వాళ్ళు ఎవరు లేరా? ఏం చేయలేరా అని ఎవరు మాట్లాడేటోడు ఎవరు లేడా? భూమి మీద ఎవరు పుట్టలేదా? మీరే ఇంతమంది దౌర్జన్యం చేసే వాళ్ళు వీళ్ళే పుట్టారా? వాళ్ళకు కూడా అంతగానం ఇది లేదు. ఏం మాట్లాడాలి సార్? అంతగానం ఘోరం.
వాళ్ళ ఆవేదన వ్యక్తమైతే చేస్తున్నారు. వైపు లక్షల రూపాయల మెటీరియల్ అంతా కూడా లోపలే ఉంది. అలాంటి పరిస్థితుల్లో కనీసం సమాచారం ఇవ్వలేదు, కనీసం ఆ మెటీరియల్ తీసుకోవడానికైనా అవకాశం ఇవ్వలేదు. మొత్తం కూడా కూల్చివేశారంటూ వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చాలా మంది కూడా ఎవరైతే ఉన్నారో సరే అది చెరువు పరిధిలో వస్తుందా, ఎఫ్టీఎల్ బఫర్ జోనా అనేది ఇక్కడ లీజ్కి ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకి సమాచారం తెలియదు. అలాంటిది కనీసం కొంత సమయం ఇస్తే విలువైన మెటీరియల్ ఉంది, ఆ మెటీరియల్ తీసుకునే అవకాశం ఇవ్వాలంటూ కూడా వాళ్ళంతా కూడా కోరుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. దాదాపుగా ఈ ప్రాంతంలో 16 షెడ్లు ఇలాంటివి వేసి మొత్తం కూడా ఇలాంటి వ్యాపారాలు నడిపిస్తున్నారంటూ కూడా ఇప్పటికే అధికారులు గుర్తించడం జరిగింది. దానికి తగ్గ నోటీసులు అయితే ఎవరికి కూడా ఇప్పటి వరకు రాలేదంటూ కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ఒకసారి ఇంకొంచెం ముందుకైతే వెళ్దాం. ముందుకు వెళ్తే ఇంకా చాలా వరకు కూడా కన్స్ట్రక్షన్స్ ఇదే పరిస్థితి అని చెప్పాల్సి ఉంటుంది. మొత్తం ఆ ప్రాంతం మొత్తం కూడా మనం విజువల్లో చూసుకోవచ్చు, అంతా కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఎక్కడికక్కడ షెడ్లు వేశారో వాటన్నిటిని కూడా పూర్తి స్థాయిలో కూల్చివేస్తున్నారు. అయితే హైదరాబాద్ అధికారులు మొదటి నుంచి ఏదైతే ఇలాంటి పరిధిలో కేవలం వ్యాపారాలు చేసే వాటిని మాత్రం కూల్చివేస్తాం, ఇళ్లలో ఉంటున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో టచ్ చేయమంటూ కూడా మొదటి నుంచి అధికారులు అయితే చెప్తూ వస్తున్నారు. ఇక అమీన్పూర్ విషయానికి వచ్చేసరికి మాత్రం అమీన్పూర్ లో కూడా సేమ్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. అమీన్పూర్ లో కూడా చాలా చోట్ల కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. అక్కడ కూడా ఏదైతే అక్రమ కట్టడాలు చేయడం జరిగిందో వాటిని అక్కడ అమీన్పూర్ పరిధిలో అయితే తొలగించడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఆల్రెడీ ఒక సంక్షేమ సంఘాన్ని పెట్టుకోవడం జరిగింది. ఒక కాలనీ మొత్తాన్ని కూడా ఏర్పాటు చేసుకున్నారు. అలాంటి పరిస్థితుల్లో మొత్తం కూడా వీటన్నిటిని కూడా కూల్చివేయడం జరిగింది. చాలా మంది కూడా ఇక్కడ చిన్నారులతో కలిపి ఫ్యామిలీస్ తో కలిపి ఉంటున్నారు. అందరినీ కూడా ఇక్కడి నుంచి అయితే పంపిస్తున్న దృశ్యం అయితే మనం విజువల్ చూసుకోవచ్చు. ఈ కాలనీకి సంబంధించి మొత్తం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఏంటన్నా మీకు ఏమైనా చెప్పిరా? నోటీసులు ఏమైనా ఇచ్చారా మీకు? నోటీసులు ఏమైనా ఇచ్చిరా మీకు? ఇప్పుడు ఏమంటున్నారు? మిమ్మల్ని ఖాళీ చేయమంటారా? ఎట్లా ఖాళీ చేయమంటారా?
కాల్ చేయమంటారు సార్.
మిమ్మల్ని ఖాళీ చేయమన్నారా?
కాల్ చేయమన్నారు.
ఓకే, ఎప్పటి నుంచి ఉంటుంది మీరు?
మేము ఇక్కడ ఒక 20 సంవత్సరాల నుండి ఉన్నాం సార్.
20 సంవత్సరాల నుంచి ఉంటుందా? బామ్మ ఇట్లా
ఓ 10-20 సంవత్సరాలు అవుతుంది సార్ ఇక్కడ ఉండబట్టి.
15 ఏళ్ళ మధ్యలో అవుతుంది. ఇక్కడనే వెంకట్రామ్ నగర్ కాలనీ చెత్త తీస్తాము. అప్పటి నుండి ఇక్కడనే ఉన్నాం, జిహెచ్ఎంసీలోనే పనిచేస్తాం.
ఇప్పుడు ఏం చెప్తున్నారమ్మా అసలు అధికారులు వచ్చి సడన్ గా వచ్చి ఏమంటున్నారా?
ఖాళీ చేయమన్నారు.
ముందేమైనా చెప్పిరా?
సడన్గా వచ్చి కాల్ చేయమన్నారు.
సడన్ ఈ రోజే చెప్పిర్రు. వాళ్ళు వచ్చి చూసిపోతారు కానీ ఇంత ఎట్లా కూలు కొడతారని తెలియదు మాకు.
మాకు చెప్పలే కాల్ చేయరని ఏం చెప్పలే.
ఈ రోజే వచ్చిర్రు, ఈ రోజే కూలు కొట్టేస్తారు.
ఏదమ్మా చిన్న ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో మీరు చిన్నపిల్లలు వేసుకుని ఎటు వెళ్ళే పరిస్థితి ఉంటుంది అసలు?
ఎటు వెళ్ళేది అదే ఎక్కడ అర్థం కాక ఇట్లా కూర్చున్నాము ఊక.
మాకు ఎక్కడ పోవాలనేది మాకు తెలియదు కదా సార్.
ఇప్పుడు ఇది ఇక్కడ సిటీలో జాగ దొరకాలంటే దొరకదు కదా సార్ మాకు. సడన్ బుడుకోవాలనే ఒక వారం 10 రోజుల టైం కానీ వచ్చిర్రు, కూలు కొట్టేస్తారు. మనం ఏమంటాం మళ్ళీ? ఏమనలే, ఊక కూర్చున్నాం.
ఏం జరుగుతుంది తెలుసా నాన్న నీకు? ఏం జరుగుతుంది అసలు?
ఏ చెప్పు,
మాట్లాడు, మమ్మల్ని కాల్ చేపిస్తారు అని చెప్పు.
ఏమైతుంది ఇక్కడ?
కాళ్ళు తీస్తున్నారు.
మిమ్మల్ని ఖాళీ చేపిస్తారా? మరి ఎటు పోతారు మరి? ఇక్కడనే చాలా సంవత్సరాలు ఉన్నారు మీరంతా.
ఇంకెక్కడ పోయే తెలియట్లేదు.
అమ్మ ఏంటి ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో ఇప్పుడు ఖాళీ చేసే పరిస్థితి లేదు. ఇప్పుడు ఏంటి అధికారులకు ఏం చెప్పబోతున్నారు మీరు?
ఏం చెప్తున్నా, మా కాలనీ సార్ వాళ్ళు అడుగుతుర్రు, కొద్ది రోజులు టైం ఇవ్వండి, అంతలోపు లేడని చూస్తాం మళ్ళీ. కానీ అందుకే కొద్ది కొద్ది రోజులు ఆగండి అంటారు.
ఇప్పుడు 20 ఏళ్ళ నుంచి ఉంటారు, ఇప్పటిదాకా మిమ్మల్ని ఎవరు అబ్జెక్ట్ చేయలేదు. ఇప్పుడు ఎన్ని రోజుల కింద అధికారులు ఇక్కడికి వచ్చారు, వెరిఫై చేసుకున్నారు?
వచ్చినప్పుడైనా మీరు ఏమైనా అడిగారా?
అమ్మ అధికారులు వచ్చినప్పుడైనా మీరు ఏమైనా అడిగారా?
వాళ్ళు ఏమైనా చెప్పారా?
వాళ్ళు ఏమైనా చెప్పిరా?
మీరు ఏం అడగలేదు అధికారులు, ఏం జరుగుతుంది, ఎందుకు
మీరు కూడా ఏం అడగలేదు అధికారులు ఏం జరుగుతుంది, ఎందుకు వచ్చారని?
మేమేం అడగలేదు.
అడిగితే కూడా వాళ్ళు ఏం చెప్పట్లేదు సార్. వాళ్ళు ఊరికే వచ్చి వెళ్ళిపోతున్నారు అంతే, చూస్తున్నారు వెళ్ళిపోతున్నారు అంతే.
చూసుకున్నారు, వెళ్ళిపోయారు. ఏమో వచ్చి
ఎంతమంది ఉంటారు మీరు? ఎన్నేళ్ళ నుంచి మీరు ఎంతమంది ఉంటారు?
వచ్చేసి ఫ్యామిలీ వచ్చేసి మొత్తం 11 మంది 12 మంది ఉన్నాం సార్ మేము.
ఏ ఊరు ఏ నుంచి వచ్చారు మీరంతా?
మాది కర్నూలు జిల్లా సార్, పత్తికొండ సార్.
లోకల్ ఎమ్మెల్యేకి ఏమైనా చెప్పారా?
లోకల్ ఎమ్మెల్యేకి ఏం చెప్పలేదు సార్, ఎవరు చెప్పలేదు సార్, మాకు ఎవరు తెలియదు కదా. మాకు మా చెత్త బండి కొట్టుకునే వాళ్ళని ఎవరు పట్టించుకుంటారు సార్? మమ్మల్ని జిహెచ్ఎంసీలో పనిచేసే వాళ్ళు ఎవరు పట్టించుకోరు కదా. అందుకని ఇంక మేము ఎక్కడ పోవాలో అర్థం కావట్లేదు ఇప్పుడు.
చాలా మంది వాస్తవానికి హైడ్రా అధికారులు మేము ఎవరిని కూడా టచ్ చేయట్లేదు అని చెప్తున్నప్పటికి కూడా ఇక్కడ పరిస్థితి చూస్తే ఆల్రెడీ ఎవరైతే ఉంటున్నారో వాళ్ళని కూడా ఖాళీ చేసే పరిస్థితి. దాదాపుగా 20 ఏళ్లుగా కూడా వీళ్ళంతా ఉంటున్నా కూడా ఇక్కడ నుంచి సడన్ గా ఎలాంటి సమాచారం లేకుండానే పంపిస్తున్నారు కూడా అధికారులు అయితే చెప్తున్నారు.
అంటే వాస్తవానికి ఇదంతా మనం చూసుకోవచ్చు విజువల్స్ లో. ఇక్కడ
ఇదంతా మనం చూసుకోవచ్చు విజువల్స్ లో. ఇక్కడ షెడ్లు వేయడంతో పాటు ఇక్కడ లోకల్ గా వీళ్ళంతా కూడా ఉంటున్నారు. అయితే వీళ్ళు ఉన్న ఈ 2-3 రోజుల్లో కబ్జా చేసిన వాళ్ళు కాదు, మొత్తం కూడా దాదాపుగా 20 ఏళ్ళుగా ఉంటున్నారు. 20 ఏళ్ళుగా రాలేదు, ఏ ఒక్క అధికారి కూడా ఇటు రావడం జరిగింది. ఎందుకు తమను తొలగిస్తున్నారు, ఆ ఇల్లులు ఎందుకు తొలగిస్తున్నారు, ఇప్పుడు మేము ఎటు వెళ్ళాలంటూ కూడా వాళ్ళైతే ప్రశ్నిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఆల్రెడీ విజువల్లో మనం చూసుకోవచ్చు, మొత్తం కూడా ఎక్కడికక్కడ కొలాప్స్ అయితే చేయడం జరిగింది. ఈ ప్రాంతంలో దాదాపుగా ఈ చెరువు అనేది గతంలో 27 ఎకరాలు ఉంది వరకు కూడా కబ్జాకు గురైనట్టు అధికారులు, ఇరిగేషన్ అధికారులు గుర్తించారు. ఇరిగేషన్ అధికారులు గుర్తించిన దాంట్లో ఇటు బఫర్ జోన్ లో 4 ఎకరాలు, ఎఫ్టీఎల్ జోన్ లో 3 ఎకరాలను కబ్జాకు గురైనట్టు కూడా అధికారులు అయితే గుర్తించారు. అందుకు తగ్గట్టుగానే ఇక్కడికి వచ్చి మొత్తం కూడా వీటన్నిటిని కూడా డిమాలిష్ అయితే చేస్తున్నారు. కానీ చిన్నపిల్లలతో ఉన్న వీళ్ళు ఎటు వెళ్లాల్సిన పరిస్థితి అనేది మాత్రం ఖచ్చితంగా గందరగోళం. వీటన్నిటి తర్వాత వీళ్ళు ఎటు వెళ్ళే పరిస్థితి కూడా ఉండదు. సో ఎటు కన్ఫ్యూజన్ దాదాపుగా ఇంకా కుటుంబాల వరకు కూడా వాళ్ళైతే చెప్తున్నారు. ఇక్కడికి జిల్లా అంతా కూడా రావడం జరిగింది. నిర్ణయం ఇలా రోడ్డు మీద పరిస్థితి, మరోవైపు అంతా కూడా అన్ని కూడా సేమ్ సీన్. అయితే హైడ్రా చెప్తున్న మాటలకి ఇక్కడ ఆల్రెడీ ఉంటున్న వాళ్ళు మాత్రం ఎట్టి పరిస్థితి అని చెప్తున్నారు. కానీ ఇక్కడ ఆల్రెడీ జరిగింది. ఆల్రెడీ రెసిడెన్షియల్ గా ఉంటున్న వాళ్ళని మాత్రం ఎక్కడ ఖాళీ తలెత్తుందని చెప్పాలి. విషయంలో మాత్రం ఇప్పటి వరకు కూడా ఆల్రెడీ ఉంటున్న వాళ్ళ విషయంలో గుడిసెలు వేసుకుంటూ దాదాపు 20 ఏళ్ళు ఉంటున్న వాళ్ళని మాత్రం ఇక్కడి నుంచి ఖాళీ చేసిన పరిస్థితి మనం ఇంతకుముందు కూడా చూడడం జరిగింది. దాదాపు ముగ్గురు చిన్నారులతో కలిపి వీళ్ళందరినీ కూడా ఖాళీ చేస్తున్నారు. ఇక ఈ క్యాటరర్ సంబంధించిన వాళ్ళతో కూడా మనం మాట్లాడడం జరిగింది. వాళ్ళు కూడా ఇక్కడ మొత్తం కూడా దాదాపు లక్షల్లో వ్యాపారం చేస్తున్నారు. కానీ కనీసం ఎలాంటి సమాచారం ఇవ్వలేదు. సమాచారం ఇచ్చినా మేము వెంటనే ఒక 2 నెలల్లో పూర్తిగా కూడా ఖాళీ చేస్తుండే, కానీ అలాంటి సిచ్యువేషన్ లేకుండా వెంటనే వీటిని తొలగించే ప్రయత్నం చేస్తున్నారంటూ కూడా వాళ్ళంతా కూడా చెప్తున్నారు. అలాగే ఈ క్యాటరింగ్ సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వాళ్ళంతా కూడా దాదాపు ఇప్పుడే చాలా మందికి అమౌంట్ కూడా ఇవ్వాల్సి ఉంది. ఇప్పుడు సడన్ గా కూల్చివేయడంతో ఈ కూల్చివేయడం వల్ల మేము మాత్రమే కాదు, మాతో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా రోడ్డు మీద పడే పరిస్థితి ఏర్పడుతున్నట్టు కూడా వాళ్ళైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. సో లోపల మొత్తం ఏవైతే మెటీరియల్స్ ఉంటాయి లేకపోతే సామాన్ మొత్తాన్ని కూడా వాటన్నింటిని కూడా తొలగించడం అయితే జరుగుతుంది. సో ఓవరాల్ గా కూడా అన్ని చోట్ల కూడా ఇలాంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. వాళ్ళైతే తీవ్ర ఆగ్రహాన్ని అయితే వ్యక్తం చేస్తున్నారు. ఓవైపు ఏ విధంగా ఇంత కష్టపడి ఓవైపు ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తల్ని డెవలప్ చేస్తామని చెప్తున్నారు, మరోవైపు సడన్ గా ఏ విధంగా కూల్చేస్తారు, కనీసం సమయం కూడా ఇవ్వట్లేదు అంటూ కూడా వాళ్ళైతే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అన్న, మిమ్మల్ని ఈ టైంలో మాట్లాడించిన బాధగానే ఉంది, కానీ ఏంటి ఎంత మాల్ ఉంది ఏంటి అసలు?
వాళ్ళంతా ఇబ్బంది పెడుతున్నారండి. తర్వాత మాట్లాడతాను, నా బాధ నాకు ఉంటది కదా, ఎవరు ఏం చేసినా నాకు జస్టిస్ కావాలి, నాకు అంతే, నాకు కావాల్సింది ఏందని అన్నట్టు.
సార్ ఒక్క నిమిషం తోయకండి సార్, ప్లీజ్. వెళ్తున్నా మేము. మొత్తానికైతే ఇటు పోలీసులు కూడా లోపల ఏ ఒక్కరిని ఉండనివ్వకుండా అందరినీ బయటికి పంపిస్తున్నారు. ఖచ్చితంగా లోపలికి వచ్చే వాళ్ళని కూడా అంటే ఏ ఒక్కరిని లోపల నుంచి కూడా మొత్తం కూడా కూల్చివేతలు అయితే కొనసాగుతున్నాయి. కనీసం సమాచారం ఇవ్వకుండా ఏ విధంగా కూల్చివేస్తారంటూ కూడా వాళ్ళైతే ప్రశ్నిస్తున్నారు. లక్షల్లో మాల్ ఉంది, లక్షల్లో దీనికి సంబంధించిన అంతా కూడా వ్యవహారం నడిపిస్తున్న సమయంలో కనీసం సమాచారం ఇవ్వకుండా ఇటు హైడ్రా అధికారులు కానీ పోలీసుల బందోబస్తు ఏ విధంగా కూల్చివేస్తారంటూ కూడా వాళ్ళంతా కూడా ప్రశ్నిస్తున్న పరిస్థితులు అయితే కనిపిస్తున్నాయి. దాదాపుగా ఇది చాలా సంవత్సరాలుగా ఇక్కడే ఉంది. వీటిని పరంగా సమాచారం ఇవ్వకుండా కనీసం
Right RK, thank you.